ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అందరికీ వందనాలు మరొకసారి. ఆ ఏంది, రాత్రి నేను మూడు గంటల పైన లేచిన, లేచి ప్రార్థన, దేవుడే లేపాడు, ప్రార్థన చేసుకొని కొద్దిసేపు బైబిల్ చదువుతా, మళ్ళీ ప్రార్థన చేసుకొని మళ్ళా కొనుక్కొని నాలుగు గంటల పైన కొనుక్కున్నాను. కొనుక్కొని ఒక రోజు సేపు అయిందో టైం నాకు గుర్తులేదు. మళ్ళా నిద్రపోతా ఉన్నాను. నిద్రపోతున్న సమయంలో ఒక పెద్ద ఇల్లు ఉంది, పెద్ద మిద్దె ఉంది ఒకటి. అంటే ఒకటే ఫ్లోర్, పైన ఫ్లోర్ ఏం లేదు, ఒకటే ఫ్లోర్ ఉంది. అయితే ఆ మిద్దికి ఇటు సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి పైకి, ఇటు సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఆ మెట్ల దగ్గర ఉన్నా, పైకి ఎక్కాలని. ఆ మెట్ల దగ్గర ఉన్నప్పుడు ఆ ఎదురుగా ఒక ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు ఒకటి ఉంది, అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఒకటే ఫ్లోర్ ఉంది. ఆ మిద్దెలో పైన, ఆ మిద్దె పైన అంతా సాదాగా ఉందన్నమాట. ఏం దాని చుట్టుపక్కల పానీ ఏం లేవు, గోడ లేవు, రొట్టె గోడ లేవు. అక్కడక్కడ కొన్ని రాళ్ళు వేసినట్లుగా ఏదో కనపడుతున్నాయి అంతే. అయితే ఆ మిద్దెలో, ఆ మిద్దె మీద యేసుక్రీస్తు ప్రభు నేరుగా ఆ అంచుకు వచ్చి నిలబడుతున్నాడు. హల్లెలూయా. ప్రభు ఏమో వచ్చి నిలబడుతున్నాడు, నేనేమో చూస్తున్నాను ఆ మిద్దె ఎక్కకుండా అక్కడి నుంచి ప్రభు చూస్తా ఉన్నాను. ప్రభు మళ్ళా ఒకరోజు ముందుకు అట్ట వెళ్ళిండు. అటు ముందుకు అటు వెళ్ళగానే సైతాన్ వచ్చింది. సైతాన్ నేరుగా వచ్చేసింది. ఎక్కడికి? యేసు ప్రభు ఉన్న ప్లేస్లోకి వస్తుంది. అంతనే ఒక పక్క నుంచి ఒక ఆయన ఎవరు మరి నాకు ఆయన కనపడలేదు. మరి తెల్లగా బట్టలు వేసుకున్నాడు ఏమో నేను అంతగా గుర్తు లేదు. ఆయన ఏమంటున్నాడు, ఇదిగో నేను చెప్పాను కదా సైతాన్ ఉందని, ఎందుకు నమ్మట్లేదు మీరు, సైతాన్ ఉంది, మీరు ఎందుకు అంటారు లేదు అని చెప్పి చెప్తాడు ఆయన. పక్కనే సౌండ్ వినిపిస్తుంది కానీ నేను గమనించలేదు ఆయన. అవును సైతాన్ ఉందని భయపడుతున్నా. భయపడుతుండే సమయానికి యేసు ప్రభు మళ్ళా వచ్చింది వెనక్కి. అంటే పోయిన ఆయన మళ్ళా వచ్చి దాన్ని జరుగుతున్నాడు. ఆ సైతాన్ పరిగెత్తింది, బాగా కొమ్ములు ఉన్నాయి, తోక ఉంది, ఆ రకరకాలుగా ఉంది, ఎట్లాగా ఉంది. అది ముందుకు బయటికి వెళ్ళిపోయింది. ఏసే దాన్ని జరగకుండా వెళ్ళిపోయినాడు. నేను గబ్బగబ్బా మిద్దెక్కి ఎట్టుకుని ఏసయ్యా దెయ్యం జరగకుండా అని పైకి చూద్దాం అనుకున్నా. కానీ అక్కడ కొద్ది కొద్దిగా లైటింగ్ కనపడకుండా వెళ్ళిపోయింది, ఆ దెయ్యం వెళ్ళిపోయింది, ఏసే కూడా కనపడలేదు. తర్వాత నేను మిద్ది మీద ఎక్కున్నా. మిద్ది మీద ఎక్కి ఇటువైపు చూస్తున్నా, తూర్పు వైపు చూస్తూ ఉన్నా. తూర్పు వైపు చూస్తూ ఉన్నప్పుడు అంతా ఆకాశం అంతా కూడా ఆ మేఘాలు కమ్ముకున్నట్టుగా చీకటి పడిపోయింది. అంటే చీకటి అయిపోయినప్పుడు రాత్రి అయిపోయింది, రాత్రి సమయం. రాత్రి అయినప్పుడు మొత్తం కూడా ఆకాశం అంతా కూడా మబ్బు కమ్మినట్టుగా కనిపిస్తుంది. మబ్బు అక్కడెక్కడి నుంచో ఒక పెద్ద మబ్బు వస్తూ ఉంది అట. వస్తూ మబ్బు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ కింద మనుషులందరూ మాయమైపోతున్నారు.
అర్థమవుతుందా? మనుషులు ఒక పొగలాగా పైకి వెళ్ళిపోతా ఉన్నారు. అక్కడక్కడ అక్కడక్కడ అందరు కాదు, అక్కడక్కడ అక్కడ ఉండే మనుషులు పొగలాగా పైకి వెళ్ళిపోతారు. నాకు అర్థమైపోయింది, యేసు ప్రభు రాకడ వచ్చేసింది అంటే పైన కల్లోనే ఆ యేసు ప్రభు రాకడ వస్తుంది. అప్పుడు వాక్యం దేవుడు గుర్తు చేస్తున్నాడు. కింద నా భార్య ఉంది, నేను కిందకి వెళ్ళి చెప్పాలా ప్రభు వస్తుండు అని చెప్పి చెప్తాం అనుకుంటున్నాను. కానీ పైన మిద్ది మీద ఉన్నా నేను. ప్రభు అంటుండు, మిద్ది మీద ఉండేవాళ్ళు మిద్ది మీదే ఉండాలి, లోపల ఇంట్లో ఉండేవాళ్ళు లోపలే ఉండాలి. వాక్యంలో రాయబడి ఉంది. ఆ వాక్యం దేవుడు గుర్తు చేస్తున్నాడు కల్లోనే. నేను ఆ వాక్యాన్ని గుర్తు పెట్టుకుని మిద్ది దిగకూడదు, దిగితే నేను మళ్ళీ పైకి పోలే, దేవుడితో పోలేనేమో అన్న ఆలోచన కలిగి నేను పైనే మిద్ది పైనే ఉన్నా. అప్పుడు కింద ఆ సైడ్ పై దీనికి ఒక సైడ్ పెట్టకూడదు ఉంది. ఆ నుంచి నేను తడతా ఉంటా, అమ్మాయి ఇదిగో ప్రభు వస్తుండు, లేయి లేండి కానీ ప్రార్థన చేయాలి అంటే అరుస్తా ఉన్నాను పై నుంచి. కానీ అంతలేక మేఘం వచ్చేసింది. నేను అట్లా నిలబడుకొని నేను కూడా పరవశం అయిపోయినా. అయిపోయి ఏదో తెలిపినట్టుగా అనుకుని మళ్ళా ఆ కింద పడిపోయినా. అయితే ఆ మిద్ది మీద చాలా మంది జనాలు ఉన్నారు, ఒకరిద్దరు కాదు చాలా మంది ఉన్నారు. ఆ కింద కూడా చాలా మంది జనాలు ఉన్నారు. అయితే నేను కళ్ళు కళ్ళు మూసుకొని పడిపోయినాను కింద. చాలా సేపు అయిన తర్వాత నిద్ర మెలకు వచ్చింది. నేను చూసేసరికి ఆ మిద్దె మీద ఒక్కరు లేరు. ఆ కింద పక్కన కూడా ఎవరు కనపడతారు, మిద్దెలు చాలా ఉన్నాయి, చుట్టూ మిద్దెలు ఉండి ఆ మిద్దెల మీద ఎవరో ఒక మనిషి కనపడటం లేదు. ఎక్కడికి వెళ్ళి వీళ్ళందరూ? అయ్యో దేవుడు అందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసిండే అని నాకు భయం వేస్తుంది. భయపడిపోయినా నేను, ఇదేంది ఇది ఇట్లా జరిగింది అని చెప్పి కిందకు పోయినా. కిందకు పోతే మా పాస్టర్ కూడా, మా పాస్టర్ వాళ్ళ చెల్లెలు వాళ్ళ పిల్లలు కూడా ఆఖరికి ఆ బెడ్ మీద కూడా నిద్రపోతారు. ఏమి నిద్రపోతారు మీరు? ప్రభు వచ్చేసింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి చాలా మంది తీసుకుని వెళ్ళిపోతున్నారు అంటే ఒక బాత్రూంలో ఇద్దరు మగపిల్లలు కూర్చున్నా నిలబడుకొని ప్రార్థిస్తున్నారు, రోధిస్తున్నారు, మనం తీసుకోపోలేదని బాత్రూంలో. తర్వాత భయంకరంగా నేను వచ్చి అరుస్తా ఉన్నా. చూడు ఇటు పక్క చూస్తే చంద్రుడు ఎర్రగా అయిపోయాడు, సూర్యుడు ఏమో పక్కన, సూర్యుడు ఏమో ఎర్రగా అయిపోయింది, కాదు ఈ పక్క సూర్యుడు అన్నాడు. భయంకరంగా భయం వేస్తా ఉంది నాకు. యేసు ప్రభు రాకడా ఆ రహస్య రాకడ జరిగిపోయింది. అయ్యో నేను ఎక్కడ పడగొట్టాను. అప్పుడు నేను ఎత్తుకుంటా ఉన్నా, ఆ పాస్టర్ ఎక్కడ ఉన్నాడు, ఆయన జానపతి పాస్టర్ ఎక్కడ ఆయన ఎత్తుకుంటున్నా. మరి ఆ రేవుల్లో ఉండే వాళ్ళని ఫోన్ చేయాలని ప్రయత్నం చేసుకుని పోయి దారిలో నేను బండి వేసుకుని పోతా ఉన్నా. కానీ అప్పటికి కూడా రాకడ జరిగిన ఆ రహస్య రాకడ జరిగిన ఆ సమయంలో కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే విగ్రహాల కాడికి పోయి వాళ్ళు భోజనాలు చేసుకుని ఆ బలులు ఇచ్చుకోవడం అవి చేసుకోవడం చేసుకుంటూనే ఉంటారు. ఇంకా అలాంటి భయంకరమైన కల రాత్రి నాకు వచ్చింది. ఈ ఈ దర్శనము అందరికీ తెలిసిందే, ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. అందుకని దేవుడు ఈ విషయాలు కలల రూపంలో మనకి తెలియజేస్తూ ఉంటాడు. అంటే మనం ఎందుకు చెప్తున్నాను మీకు ఎన్ని అని అంటే, దేవుడు ఇచ్చిన ఈ దర్శనము వృధాగా పోదు, ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. మనం ఇంకనూ నిద్రపోతూ, ఇంకనూ పాపాలు చేస్తూ, ఇంకనూ యథార్థంగా నీతిగా బతకకుండా ఉంటే ఆయన వస్తుడు వచ్చి ఆయన ఏర్పాటు చేసుకున్న పిల్లలు ఎత్తుకుని వెళ్ళిపోతాం.
అప్పుడు మనం ఇక్కడ విడవబడతాము. విడవబడిన తర్వాత భయంకరమైన శిక్ష ఉంటుంది. అప్పుడు మళ్ళా సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఏం లాభం సువార్త ప్రకటించి? అందుకని సంఘం వినండి, యేసు ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. డేటు సమయం నాకైతే తెలియదు, నాకేం దేవుడు చెప్పలేదు. దేవుడు కలలో చూపించి నేను చెప్తున్నాను మీకు, ఇట్లా జరుగుతుంది. తొందరగా మనం ఏం చేయాలంటే ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని ఒప్పుకొని ఇక నుంచే తప్పు చేయకూడదు, జాగ్రత్తగా బతకాలి. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు, ఆయన ద్వారా తప్ప మనం మోక్షానికి పరలోక రాజ్యం వెళ్ళలేమని తెలుసుకున్న మనము ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన రాకడ అతి సమీపంగా ఉంది, ఎప్పుడు అని మనం చెప్పలేదు. ఈ సమయంలో మనం ప్రార్థన చేయాలి. ఏ రాత్రులు ఏ సమయం మనకు వచ్చినా లేచి ప్రార్థన చేయాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.